మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
అందరికీ గోవాలో మందు రేట్లు తక్కువ తక్కువ అని తెలుసు, కానీ ఎంతో తెలియదు. ఇప్పుడు ఆ రేట్లు చెప్పబోతున్నాను, వింటే షాక్ అవుతారు. బాలయ్య బాలయ్య వీరయ్య వీరయ్య వేరే వే- బాలయ్య మూడు వందల ముప్పై రూపాయలు ఫుల్ ఫుల్ ఓల్డ్ మంక్ రెండు వందల ఇరవై రూపాయలు, బీ సెవెన్ మూడు వందల డెబ్బై, Imperial Blue three forty, M C three forty, Royal Challenge Royal Stag three seventy, Antiquity Signature ఏడు వందలు, Murphy six thirty, Oaksmith three ninety, Blenders Pride seven hundred, Iconic two litres nine hundred, Vodka Magic Moment three fifty, Smirnoff seven hundred, Bacardi seven hundred, Solo wine seven seventy five, red wine మూడు వందలు, K F light hundred strong one ten, Budweiser light one thirty strong one fifty, Kingfisher Ultra sixty five, Corona one twenty, Tuborg light one ten strong one one five. ఏ ఫ్లేవర్ అయినా బ్రేజర్ వంద రూపాయలు. మీకు నచ్చిన బ్రాండ్ రేట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో రేట్ అడగండి, నెక్స్ట్ డే చూడండి. ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్, చూస్తూనే ఉండండి.